డియర్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక గొప్ప సినిమా కానీ ఫ్లాప్ అయింది. ఆ సినిమా గురించి ఈరోజు నేను సమగ్ర విశ్లేషణతో వీడియో చేస్తున్నాను. కొండగాలి తిరిగింది, గుండె ఊసులాడింది, గోదావరి వరదలగా కోరిక చెలరేగింది. ఈ పాట ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ పాట మీకు గుర్తొచ్చింది కదా, ఎంత హిట్ పాట. అటువంటి హిట్ సాంగ్స్ ఉన్నటువంటి మంచి సినిమా ఉయ్యాల జంపాల, క్లాసిక్ హిట్. కానీ బాక్సాఫీస్ వద్ద ఎందుకు ఫ్లాప్? ఇది 1965వ సంవత్సరంలో వచ్చిన సినిమా. అభ్యుదయ భావాలతో కేబి తిలక్ అంటే కొల్లిపర బాల గంగాధర తిలక్ దర్శక నిర్మాతగా అనుపమ పిక్చర్స్ పతాకంపై నిర్మించిన చిత్రం. కానీ నటుడు కొంగర జగ్గయ్య ఈ చిత్రాన్ని నిర్మించాడని ఇంకొక వెర్షన్ కూడా ఉంది. సరే, ఇది హిందీ చిత్రం ఝాలాకు తెలుగు రూపం. ఉయ్యాల జంపాల స్త్రీ పురుష ప్రణయానుబంధానికి సంబంధించిన విశిష్టమైన కథతో రూపొందింది. ఈ సినిమాకు కళా విలువలు ఉన్న ఆర్థికంగా పరాజయాన్నే చవిచూసింది. కానీ సినిమాలోని అపురూపమైన పాటల వల్లనే చిరకాలం సినీ ప్రియులకు ఈ సినిమా గుర్తుండిపోయింది. ఈ చిత్రంలో కొంగర జగ్గయ్య, కృష్ణకుమారి, వాసంతి, ప్రభాకర రెడ్డి ముఖ్య తారాగణంగా నటించారు. సంగీతం పెండ్యాల నాగేశ్వరరావు అందించారు. కళావాచస్పతి కొంగర జగ్గయ్య నటించిన ఉయ్యాల జంపాల సినిమా అద్భుతమైన సినిమా అయినప్పటికీ బాక్సాఫీసు వద్ద ఆశించిన విజయం సాధించలేకపోయింది. పాటలు హిట్, నటన అద్భుతం, టేకింగ్ మరీ అద్భుతం, కానీ సినిమా మాత్రం ఫ్లాప్. ఎందుకు? ఈ సినిమా ప్రత్యేకతలు ఏమిటంటే జగ్గయ్య, కృష్ణకుమారిల అద్భుతమైన నటన, పెండ్యాల నాగేశ్వరరావు గారి సంగీతంలో ఉయ్యాల జంపాల, కొండగాలి తిరిగింది వంటి పాటలు నేటికీ ఎవర్ గ్రీన్. కేబి తిలక్ గారి సామాజిక స్పృహ ఉన్న మేకింగ్, మధ్యతరగతి జీవితాలను కూడా చాలా సహజంగా చూపించారు. ఈ సినిమా వైఫల్యానికి గల కారణాలు విశ్లేషిస్తే, ఆ కాలంలో ప్రేక్షకులు మాస్ ఎలిమెంట్స్ ఎక్కువగా, డ్రామా, విలన్లు, ఫైటింగులు, హాస్యం కోరుకునేవారు. ఈ సినిమా కొంచెం నెమ్మదిగా సాగినట్టు అనిపిస్తుంది. అది ఒక మైనస్ పాయింట్ అయ్యింది. కమర్షియల్ హంగులైన ఫైట్స్, కామెడీ ట్రాక్స్ లేకపోవడం డిస్ట్రిబ్యూటర్లకు ఇబ్బందిగా మారింది. సినిమాలోని భావోద్వేగాలు చాలా బరువుగా ఉంటాయి. సామాన్య ప్రేక్షకుడు వినోదం కోసం సినిమాకి వెళ్తే అక్కడ వారికి జీవిత సత్యాలు, విషాదం కనిపించటం వల్ల రిపీటెడ్ ఆడియన్స్ తగ్గారు. అదే సమయంలో విడుదలైన ఇతర భారీ చిత్రాల ప్రభావం కూడా ఉండి ఉండవచ్చు. ఈ సినిమాకు రాష్ట్ర ప్రభుత్వం నుండి నంది అవార్డు రావడం విశేషం. దాన్ని బట్టే ఈ సినిమా ఎంత గొప్పదో తెలుస్తుంది. బాక్సాఫీసు వద్ద ఓడిపోయిన తెలుగు సినిమా చరిత్రలో ఒక గౌరవప్రదమైన స్థానాన్ని సంపాదించుకుంది ఉయ్యాల జంపాల సినిమా. కలెక్షన్లు మాత్రమే సినిమా స్థాయిని నిర్ణయించలేవు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. కథలో డ్రామా కంటే ఎక్కువగా అంతర్మథనం అంటే ఇంటర్నల్ ఎమోషన్స్ ఎక్కువగా ఉంటాయి. సామాన్య ప్రేక్షకుడు తెరపై యాక్షన్ లేదా బలమైన సంఘర్షణ కోరుకుంటాడు. కానీ సినిమాలో పాత్రల మధ్య మాటలు, భావాలు ఎక్కువగా ఉండటం వల్ల అప్పట్లో మాస్ ఆడియన్స్కు ఇది నచ్చలేదు. ఓపెనింగ్స్ దెబ్బతిన్నాయి. జగ్గయ్య గారి ఇమేజ్ కూడా ఒక సమస్య అయ్యింది. ఆ సమయంలో జగ్గయ్య అటు హీరోగా ఇటు క్యారెక్టర్ ఆర్టిస్టుగా రాణిస్తున్నారు. అప్పటికే ఎన్టీఆర్, ఏఎన్ఆర్లు మాస్ ఫ్యామిలీ ఆడియన్స్ను పంచుకున్నారు. జగ్గయ్య గారు మేధావి, ఇంటలెక్చువల్ అనే ముద్ర పడటం వల్ల ఆయన సినిమాలు కేవలం విద్యావంతులకు మాత్రమే అనే ఒక అపోహ ఉండేది. ఈ సినిమా కూడా అదే ముద్రలో చిక్కుకుపోయింది. జగ్గయ్య గారు ఈ సినిమాను ఒక కళాఖండంలా తీశారు. కానీ దానిని ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో కమర్షియల్ సూత్రాలను పాటించలేదు.
ఒక సినిమా హిట్ అవ్వాలంటే ఉండాల్సిన మసాలా ఎలిమెంట్స్ ఇందులో లేవని ఆయనే స్వయంగా కొన్ని ఇంటర్వ్యూలలో చెప్పారు. సినిమా పోస్టర్లు కూడా చాలా సాదాసీదాగా ఉండటం వల్ల సామాన్య జనాన్ని ఆకర్షించలేకపోయాయి. ఈ సినిమాలోని డైలాగులు, సన్నివేశాలు చాలా లోతుగా ఉంటాయి. 1960వ దశకంలో థియేటర్లకు వచ్చే జనాభాలో ఎక్కువ శాతం గ్రామీణ ప్రాంతాల వారు ఉండేవారు. వారికి ఈ అర్బన్ లేదా మిడిల్ క్లాస్ ఎమోషన్స్ అంతగా కనెక్ట్ అవ్వలేదు. సినిమా బాగుందని పత్రికలు రాసినా బాక్సాఫీసు దగ్గర టిక్కెట్లు తెగలేదు. ఈ సినిమాలో పాటలు అత్యద్భుతం. ముఖ్యంగా కొండగాలి తిరిగింది, గుండె ఊసులాడింది పాట ఎప్పటికీ వినిపిస్తూనే ఉంటుంది. పాటలు రేడియోలో సూపర్ హిట్ అయ్యాయి. జనం రేడియోలో పాటలు విని ఆనందించారు తప్ప ఆ పాటల కోసమైనా సినిమా చూడాలి అనేంత ఉత్సాహాన్ని కలిగించలేకపోయాయి. ఎందుకంటే అవి మెలోడీలు, మాస్ బీట్స్ కాదు. ఒక సినిమా బాగుందని అందరూ అన్నా ఎందుకు కలెక్షన్లు రావు? కేవలం కమర్షియల్ అంశాలు లేకపోవడమే కారణమా? జగ్గయ్య గారు నిర్మాతగా కాకుండా కేవలం నటుడిగా ఉండి ఉంటే ఈ సినిమా ఫలితం వేరేలా ఉండేదా? ఉయ్యాల జంపాల సినిమాలో కేవలం నటన మాత్రమే కాకుండా మనిషి వ్యక్తిత్వాన్ని, సమాజంలోని మధ్యతరగతి మనస్తత్వాలను ప్రతిబింబించే కొన్ని కీలక సన్నివేశాలు కూడా ఉన్నాయి. ఇక కథాంశానికి వస్తే, బాగా ఆస్తిపరుడు అంటే ధనవంతుడు అయిన శ్రీపతికి మధు, రవి అని ఇద్దరు కొడుకులు. రవికి పాటలు రాయడం చాలా సరదా కాగా మధుకి ఫోటోలు తీయటం అంటే ఇష్టం. మధు పెద్ద కొడుకు, రవి చిన్న కొడుకు. అన్నదమ్ములిద్దరూ గోదావరి ప్రాంతంలో జరుగుతున్న తిరునాళ్లకు వెళ్ళగా తాను రాసిన పాట పాడుకుంటున్న రవికి, ఫోటోలు తీస్తున్న మధుకి వేరువేరు సమయాల్లో వేర్వేరు ప్రాంతాల్లో అందగత్తె అయిన శశిరేఖ అనే చలాకీ అమ్మాయి కనిపిస్తుంది. రవి ఆమె ఛాయలకే వెళ్ళలేకపోగా మధు మాత్రం మొత్తానికి ఆమెను బతిమాలి ఫోటో తీస్తాడు.
ఆ సమయంలో ఇద్దరూ ఆమెకు మనసిస్తారు, ఒకరికి తెలియకుండా ఒకరు. అయితే మధు స్త్రీలోలుడు. అతను సుశీల అనే అనాథ యువతని మోసం చేసి ఆ తప్పును రవిపై నెట్టేస్తాడు. శ్రీపతి అది నిజమేనని నమ్మి రవిని తిట్టడంతో బాధపడి ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు. రవి గోదావరి మధ్యలోని ఒక లంక గ్రామానికి చేరుకుని అక్కడ రహస్యంగా గోపి అనే మారుపేరుతో సుబ్బయ్య అనే వ్యక్తి ఇంట్లో చేరతాడు. అదే గ్రామంలోని పోస్ట్ మాస్టారు బడిపంతులు అయిన వైకుంఠం కూతురే అన్నదమ్ములిద్దరికీ తిరునాళ్లలో ఎదురుపడ్డ శశిరేఖ. ఆమె కోసం వెళ్ళి అదే బళ్ళో రవి గోపి అనే మారుపేరుతో మాస్టారుగా చేరతాడు. ఆమెకు రవి పేరిట ప్రేమలేఖలు రాస్తూ ప్రేమిస్తూ ఉంటాడు తప్ప తానుగా తన ప్రేమను వ్యక్తం చెయ్యడు. దీనిని అవకాశంగా తీసుకున్న మధు తానే రవినని మోసగించి శశిని పెళ్లాడబోతాడు. అతని చేతిలో మోసగించబడ్డ సుశీల అదే గ్రామంలోని పాఠశాలలో ఈ వ్యవహారాలన్నింటికీ ముందుగానే టీచర్ అమ్మగా స్థిరపడి ఉంటుంది. ఆమె ద్వారా నిజం బయటపడుతుంది. నిజానికి శ్రీపతి స్వంత కుమారుడు రవియేనని, మధు శ్రీపతి స్నేహితుడు మాధవరావు కొడుకని తెలుస్తుంది. చివరకు ఇంతగా ప్రేమించిన వ్యక్తులను మోసగించినందుకు మధు పశ్చాత్తాపం చెంది సుశీలను క్షమించమని కోరడం, నిజం తెలుసుకున్న శ్రీపతి శశి రవిని ఆదరించడంతో కథ సుఖాంతమవుతుంది. ఉయ్యాల జంపాల సినిమా హిందీ సినిమా ఝాలా ఆధారంగా నిర్మించినప్పటికీ హిందీ సినిమాను పూర్తిగా అనుకరించకుండా తెలుగు వాతావరణానికి, జీవన విధానానికి అనుగుణంగా కథాంశంలో, స్క్రిప్టులో చాలా మార్పులు చేశారు. ముందుగా పాటలన్నీ స్వరపరచి వాటికి అనుగుణంగానే కథలోని సన్నివేశాలు, సందర్భాలు రాసుకోవడం విశేషం. ఇక నటీనటుల విషయానికొస్తే గుమ్మడి జమీందారు శ్రీపతిగా, ప్రభాకర రెడ్డి మధుబాబు అంటే జమీందారు పెద్ద కొడుకుగా, జగ్గయ్య రవి అంటే జమీందారు చిన్న కొడుకుగా, కృష్ణకుమారి శశిరేఖగా, వాసంతి సుశీలగా, రమణారెడ్డి పోస్ట్ మాస్టర్ మరియు బడిపంతులుగా, సూర్యకాంతం గోవిందమ్మగా, చలం కైలాసంగా, మీనాకుమారి పార్వతి అంటే సుబ్బయ్య కూతురుగా, చదలవాడ కుటుంబరావు సుబ్బయ్యగా అంటే పోస్ట్ రన్నర్గా, పువ్వుల లక్ష్మీకాంతమ్మ సూరమ్మ సుబ్బయ్య తల్లిగా మరియు కోన ప్రభాకరరావు ఈ చిత్రములో నటించారు. ఇక ఈ చిత్రములో పాటలు అన్నీ చాలా అద్భుతంగా ఉంటాయి. గీత రచయితలుగా ఆరుద్ర, కొసరాజు పనిచేశారు. నేపథ్యగానం చేసిన వారు కె జమునారాణి, ఘంటసాల, మంగళంపల్లి బాలమురళీకృష్ణ, బి గోపాలం మరియు పి సుశీల. ఇక ఇందులో పాటలు చాలా బాగుంటాయని చెప్పుకున్నాం కదా. అందులో ఒక పాట అందాల రాముడు ఇందీవర శ్యాముడు ఇనకులాబ్ది సోముడు ఎందువలన దేముడు, ఈ పాటను ఆరుద్ర రాయగా పి సుశీల బృందం పాడారు. ఇక రెండవ పాట ఉంగరాల జుట్టువాడు ఊరించే కన్నులవాడు వయ్యారివి నేనే నీవేనంటూ వియ్యమాడ వస్తాడు, ఈ పాటను కూడా ఆరుద్ర రాయగా పి సుశీల పాడారు. ఏటిలోని కెరటాలు ఏరు దాటిపోవు ఎదలోపలి మమకారం ఎక్కడికి పోదు, ఈ పాట కూడా ఆరుద్ర వ్రాయగా మంగళంపల్లి బాలమురళీకృష్ణ ఈ పాటను పాడారు. ఇక నాలుగవ పాట ఓ పోయే పోయే చిన్నదానా నీ తీయని మనసు నాదేనా అనే పాటను ఆరుద్ర రాయగా ఘంటసాల అద్భుతంగా పాడారు. ఇక కొండగాలి తిరిగింది గుండె ఊసులాడింది గోదావరి వరదలాగా కోరిక చెలరేగింది, ఈ పాటను కూడా ఆరుద్ర వ్రాయగా ఘంటసాల, పి సుశీల ఆలపించారు. ఇక దాచిన దాగదు వలపు ఇక దాగుడు మూతలు వలదు చక్కని కోపము చల్లని తాపము ఎందుకు మనలో మనకు, ఈ పాట కూడా ఆరుద్ర వ్రాయగా ఘంటసాల, పి సుశీల పాడారు. ఇక నీలోన ఊగే నాలోన ఊగే చూడచక్కటి ఉయ్యలొక్కటే ఉయ్యాల జంపాల, ఈ పాటను కూడా ఆరుద్ర రాయగా పి సుశీల పాడారు. రుక్మిణమ్మ రుక్మిణమ్మ కృష్ణమూర్తితో నువ్వు కులికావమ్మ, ఈ పాటను కూడా ఆరుద్ర వ్రాయగా పి సుశీల బృందం ఈ పాటను పాడారు. ఇక తొమ్మిదవ పాట మరియు ఆఖరి పాట కాయందదు ఓరినాయన పూవందదు, ఈ పాటను కొసరాజు రాఘవయ్య చౌదరి రాయగా బి గోపాలం, కె జమునారాణి ఈ పాటను రాశారు.
మరి వీలైతే గనక ఈ అద్భుతమైనటువంటి మంచి చిత్రాన్ని మంచి ప్రింట్తో కూడా మనకి యూట్యూబ్లో దొరుకుతుంది, చాలా బాగుంది. వీలైతే ఒకసారి చూసి మీ కామెంట్స్ తెలియజేయవలసిందిగా, ప్రతి ఒక్కరూ లైక్ చేయవలసిందిగా, ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వారు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాను. సెలవు.